ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మ చేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నూట నలభై మూడో అధ్యాయము పదో వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమని భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. అవును, యేసుక్రీస్తు ప్రభు మన దేవుడు. ఆనాడు యెహోవాను, దేవుడైన యెహోవాను వారు ప్రార్థించినారు. ఆనాడు భక్తులు నీ చిత్తానుసారముగా ప్రవర్తించరు, నీ చిత్తాను నీవే దేవుడవని నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పమని భక్తులు అడిగాడు. ఈ దినముల్లో మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచినాం. ఎందుకు? ఆయన మనకు దేవుడు ఏ విధంగా దేవుడిగా మనము అంగీకరించినామంటే, మన కష్టకాలములు ఉన్నప్పుడు, రోగముతో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎన్నో హాస్పిటల్కి తిరిగి, ఎన్నో స్థలాలకి తిరిగి ఎక్కడ విడుదల దొరక్క నలిగిపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, మరణ పడకలో ఉన్నప్పుడు ఒకరు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని విని అంగీకరించి దైవజనుల యొద్దకు వెళ్ళి ప్రార్థించమని అడిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ భయంకరమైన స్థితి నుంచి విడిపించిండు కనుకనే, అవును యేసు క్రీస్తు ప్రభువే నా దేవుడు అని విశ్వసించి ఆయన మార్గములో నడుస్తూ జీవిస్తున్నాం గనక ఇప్పుడు ఆయన దేవుడు, మన దేవుడు. ఆయన మన దేవుడు గనక మనం ఏం చేయాలా? నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమని ప్రభు దగ్గర ప్రార్థించాల ప్రతిదినం. యేసయ్యా, ప్రతిదినము కూడా నీ చిత్తానుసారంగానే నేను జీవించాలి, నా ఇష్టాన్ని అనుసరించొద్దు, నా చిత్తాన్ని నేను కోరుకోవద్దు, నా ఉద్దేశ ప్రకారంగా నడవద్దు, నా ఆలోచన ప్రకారంగా జీవించొద్దు. అయ్యా, మీరేది సెలవిస్తారో, పరిశుద్ధ గ్రంథంలో మీరు ఏదైతే తెలియపరిచారో దాన్ని మాత్రమే నేను అనుసరించుటకు, నీ చిత్తాన్ని నెరవేర్చుటకు, ప్రవర్తించుటకు, అనుసరించుటకు, జీవించుటకు నాకు నేర్పము. అవును, యేసయ్య దగ్గర నేర్చుకోవాలి మనం. ఏ విధంగా నడుచుకోవాలో నేర్చుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలో నేర్చుకోవాలి, ఏ విధంగా తలంచాలో నేర్చుకోవాలి. ఆయన నేర్పే దేవుడు. అందుకే యేసు ప్రభు కూడా అన్నాడు, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడు అన్నాడు. మన కాడి, ఆయన కాడిని ఎత్తుకోవాలి అంటే ఆయనను దేవుడిగా మనం అంగీకరించి ఆయన నా దేవుడు అని మనం ఆయన అనుసరించినప్పుడు ఆయన మనకు నేర్పుతాడు. ఆయన యొద్దనే మనం నేర్చుకోవాలి ఏ విధంగా ప్రవర్తించాలో, జీవించాలో. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నూట నలభై ఐదో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది.
మరి ఆ పెద్ద తినలేదు
నూట నలభై ఐదు
పెట్టకూడదు. పుంజులు
ఇరవై వచనం,
అవి పుంజులు లేపే పుంజులు
యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. కనుక ఎవరైతే
సపరేట్ అయ్యి
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన అనుసరిస్తూ ఉంటారో, ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో, అనగా ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించే వారిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు.
కోపం వస్తుంది. వాటి పానం
ఆయన మనల్ని ప్రేమించండు ముందుగా, ఆ తర్వాత మనం ప్రేమించడానికి ఇష్టపడ్డాం.
చిన్న పానం
ఆయన ప్రేమించి స్వస్థపరిచిండు, ప్రేమించి విడిపించిండు, ప్రేమించి బ్రతికించిండు, ప్రేమించి ఈరోజు సమాధానం ఇచ్చిండు, ప్రేమించి మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. ఆయనే ప్రేమించి మనకు సహాయం చేస్తాడు. ఆయన మన దేవుడిగా మార్ మనము ఆయన్ని దేవుడిగా అంగీకరించినాం కనుక తన్ను ప్రేమించు వారందరినీ ఆయన కాపాడుతాడు. ఆయన కాపాడుతాడు గనకనే, ఆయన రక్షించడు గనకనే, ఆయన విడిపించడు గనకనే ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించాలి, ఆయన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించాలి, ఆయన ఉద్దేశ ప్రకారంగా ప్రవర్తించాలి. ఆయన ఆజ్ఞను తప్పిపోవద్దు, ఆయన మాటను విడిచిపెట్టద్దు, ఆయన కృపను మనలోంచి తొలగించుకోవద్దు. మనం ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా, ఎలాంటి సంభవించినా, ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో మన కుటుంబంలో సంభవించినా మనము ఆయన చిత్తానుసారంగా నడుచుకోవటం, ఆయన చిత్తానుసారంగా జీవించడం అనేది మన జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రవర్తించడం అనేది అదే యేసయ్య కోరుకుంటా ఉన్నాడు.
వాళ్ళ సంచిపోదు.
అందుకే చూడండి, యాభై ఆరవ అధ్యాయం, కీర్తన గ్రంథం యాభై ఆరో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. యాభై ఆరు పన్నెండవ వచనంలో, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. కనుక యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో మరణము మనకు సంభవించినప్పుడు అది అపాయము కావచ్చు, అది అపవాది కలిగించినటువంటి పరిస్థితులు కావచ్చు, లేకపోతే రోగమును బట్టి కావచ్చు, ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో దుష్టుడు కలగజేసినటువంటి విధానంలో కొన్ని మన జీవితంలో సంభవించి ఉండొచ్చు. మరణము నుండి ఆయన మనల్ని తప్పించిండు. చూడండి, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించు, నా ప్రాణాన్ని తప్పించినావు. అందుకే మనము ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించాలి, ఆయన చిత్తానుసారంగా జీవించాలి. అది ఆయన దగ్గర నేర్చుకోవాలి మనం. మన జీవితంలో ఏదో కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని యేసుప్రభుని విడిచిపెట్టేసి మళ్ళీ లోకంలో కలిసిపోతే ప్రయోజనం లేదు. మన జీవితంలో ఏదో సంభవించిందని, మన జీవితంలో ఏదో పరిస్థితులు వచ్చినాయని మనం యేసుప్రభుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతే దానివల్ల ఉపయోగం లేదు. వస్తాయి బాధ అనేది, కష్టం అనేది, ఇబ్బంది అనేది మన జీవితంలో సంభవిస్తాయి. అందుకే యేసుప్రభు అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడు.
ఉప్పు ఉప్పు
కనుక మనం జయించాలి తప్ప,
అక్కడ పెడతారు ఉప్పు.
కొద్దిగా మాట్లాడకండి అబ్బా, జయించాలి తప్ప విడిపించాలి, జయించాలి తప్ప, తట్టుకోవాలి తప్ప, సహించాలి తప్ప, ఓర్చుకోవాలి తప్ప, ఏదో ఒకటి సంభవించగానే వెంటనే మనము క్రీస్తుకు విరోధులం కాకూడదు. దేవుని ఆత్మకు విరోధంగా మనం జీవించొద్దు. ఎందుకంటే మన జీవితంలో మన మరణములో నుండి మనల్ని తప్పించడు కనుక, తప్పిస్తాడు కనుక, విడిపిస్తాడు కనుక ఏం చేయాలి మనము? ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించాలా, ఆయన ఇష్ట ప్రకారంగా జీవించాలా, ఆయన ఆలోచన ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. చివరిగా కీర్తన నూట మూడో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. నూట మూడు పది వచనం, మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ప్రియమైన దేవుని బిడ్డారా, మన జీవితంలో క్రీస్తుని ఎరగకముందు, క్రీస్తు మార్గంలోనికి రాకముందు మనం ఎన్నో పాపపు క్రియలు జరిగించడం, ఎన్నో లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు ఎన్నో మన జీవితంలో ఉన్నాయి. అయితే మన పాపమును బట్టి ఆయన మనల్ని శిక్షించలేదు. యేసుప్రభు మన దోషమును బట్టి శిక్షించలేదు, ప్రతిఫలం ఇవ్వలేదు.
మనకి ప్రతీకారం చేయలేదు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనను మనం తెలుసుకుంటామని ఆయన ఆశపడ్డాడు. కనుక ఒక సమయం వచ్చినప్పుడు ఆయన్ని తెలుసుకున్నావు కనుక ఆయన చేసిండు, ఆయన మనం రక్షించండు. అందుకే మన పాపములకు ఆయనకు ప్రతీకారం చేయకుండా మనకు రక్షణ కలగజేసిండు. మన దోషములకు ప్రతిఫలం ఇవ్వకుండా మనకు పరిశుద్ధతను కలగజేసిండు. మన జీవితంలో రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడు. కనుక మనం ఏం చేయాలా? మన జీవిత కాలమంతా కూడా ఈ గొప్ప కార్యము, మన జీవితంలో గొప్ప కార్యం చేసిన యేసయ్యను మర్చిపోకుండా ఆయన సన్నిధిలో మనము ప్రవర్తించాలి. చిత్త ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించినప్పుడే ఆయన మన జీవితంలో మనల్ని బట్టి ఆనందిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభుని పవిత్రమైన పాదములు కొందనాలు. ఈ మాటలు ప్రతి వారు గ్రహించుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తును వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధులను మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి చేయండి. చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.